Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింకుని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మలబద్ధకంతో బాధపడుతున్నామని, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే malabaddakam అనేది ఫుడ్ అనేది సరిగా డైజెస్ట్ అవ్వకపోవడం వల్ల, సరైన నీరు శరీరానికి అందకపోవడం వల్ల malabaddakam రావడం అనేది జరుగుతుంది. malabaddakam కనుక వచ్చినట్లయితే అనేక రకాలైనటువంటి వ్యాధులకు గురవుతూ ఉంటాము. ముఖ్యంగా చర్మ వ్యాధులు ఎక్కువగా రావడము, పులిపిరులు రావడము, అదేవిధంగా కడుపులో ఉన్నటువంటి అల్సర్ లాంటివి ఫామ్ అవ్వడము, కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, ఇలా అనేక రకాలైనటువంటి వ్యాధులకు గురవుతుంటాం. ఎప్పుడైతే మనకు malabaddakam నుంచి మనకు విముక్తి కలుగుతుందో అప్పుడు దాదాపుగా శరీరానికి వచ్చేటువంటి యాభై రకాల యాభై శాతం వ్యాధులను మనం పూర్తిగా తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. సో కంపల్సరీ మనకు కనీసం రోజుకు ఒకటి నుండి రెండు సార్లు అయినా మనము మోషన్స్కి వెళ్ళినట్లయితే దాదాపు చాలా రకాల వ్యాధులు మనకు నుండి దూరం అవుతుంటాయి. సరే, ఈ మలబద్ధకానికి ఎవరైతే గురయ్యారో వాళ్ళు ఆ మలబద్ధకాన్ని తగ్గించుకోవడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అంటే, దీనికి కావాల్సిందల్లా శొంఠి కావాలి, శొంఠి పొడి. ఓకేనా? శొంఠి అనేది మనకు మామూలుగా మార్కెట్లో లభిస్తుంది, లేదంటే డైరెక్ట్ శొంఠి పొడి కూడా అవైలబుల్గా ఉంది. దాంతోపాటుగా కరక్కాయ పొడి, కరక్కాయలు కూడా మనకు లభిస్తాయి. కరక్కాయ పొడి కూడా మనం చేసుకోవచ్చు, ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవచ్చు. దాంతోపాటుగా మనకు పిప్పల పొడి, పిప్పల పొడి కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉంది. ఈ మూడింటి మిశ్రమాన్ని మీరు తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఓకేనా? శొంఠి, కరక్కాయ, పిప్పళ్ళు, ఈ మూడింటిని మెత్తగా దంచి పొడిలాగా చేసుకొని కలుపుకొని పెట్టుకొని ప్రతిరోజు ఒక స్పూను మోతాదుగా తీసుకొని, పరికడుపున ఒక స్పూను మోతాదుగా తీసుకొని దీనికి సరిపడినంత పాత బెల్లాన్ని కలుపుకొని రోజు తింటూ ఉండాలి. ఇలా కనుక మీరు రోజు తింటూ ఉంటే కేవలం వారం నుంచి పది రోజుల్లోనే మీకు ఈ మలబద్ధకము, అంతేకాకుండా కడుపులో మంట లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. కొంచెం ఇబ్బందిగా ఉన్నవారు రోజుకు ఒక అర చెంచాడు నుంచి స్టార్ట్ చేసుకోవడం మంచిది. ఓకేనా? ఎందుకంటే ఈ శరీరాన్ని కొంచెం వేడి చేస్తుంది. వేడి చేసినప్పుడు మజ్జిగ తీసుకోండి, దానివల్ల ఆ వేడి అనేది కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. దీన్ని క్రమం తప్పకుండా రోజు చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు malabaddakam నుండి పూర్తిగా విముక్తి జరుగుతుంది. కనీసం వారానికి రెండు నుంచి మూడు సార్లు తీసుకుంటూ ఉన్నట్లయితే ఇంకా ఫ్యూచర్లో కూడా మీకు ఎప్పటికీ మలబద్ధక వ్యాధి రాకుండా ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.